కొత్త కొత్త స్టోరీలతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నారు దర్శకులు. భాషతో సంబంధం లేకుండా వీటిని చూసి ఎంటర్టైన్ అవుతున్నారు మూవీ లవర్స్. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే మూవీ మరాఠీ మూవీ జాంబీ కథతో తెరకెక్కుతుంది. మరాఠీలో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ప్రస్తుతం ఈ మూవీ OTTలో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగులో కూడా అందుబాటులో లేకపోయినా ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో ఈ సినిమాను వీక్షించవచ్చు. ఈ మూవీ పేరేంటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మరాఠీ జాంబీ కామెడీ మూవీ పేరు వచ్చేసి జోంబీ విలీ. ఈ మూవీ వచ్చేసి Zee 5 OTT ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్కు వచ్చేసింది. మూవీ స్టోరీ విషయానికి వస్తే విశ్వాస్ అనే ఒక చోట నాయకుడు ముంబైలో డోంబివ్లి అనే నగర్లో నివసిస్తూ ఉంటాడు. ఇతనికి కాస్త టెంపర్ ఎక్కువగానే ఉంటుంది. సమాజం పట్ల రెస్పాన్సిబిలిటీ ఉండే వ్యక్తి. ఒకరోజు అతను అనారోగ్యంతో బాధపడుతున్న ఒక వ్యక్తిని ఆసుపత్రికి తీసుకెళ్తాడు. కానీ అక్కడ అలాంటి లక్షణాలతో బాధపడుతున్న రోగులతో ఆసుపత్రి నిండి ఉంటుంది. రోగులకు ఆసుపత్రిలో ఇచ్చే మందులు పనిచేయకపోవడంతో ఒక రోగి జాంబీలా ప్రవర్తిస్తూ ఆసుపత్రి నుండి బయటకు వెళ్ళిపోతాడు. మరోవైపు సుధీర్ అనే ఇంజనీర్ అప్పా ముసలే అనే స్థానిక నాయకుడి బాట్లింగ్ కంపెనీలో పనిచేస్తాడు. అతను తన భార్య ప్రెగ్నెంట్ సీమాతో కలిసి జనతా నగర్ సమీపంలోని ఒక అపార్ట్మెంట్లో కొత్తగా నివాసం ఉండటానికి వెళ్తాడు. వారు డోంబివ్లీలో కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు వచ్చినప్పటికీ నీటి కొరత ఇబ్బంది పెడుతుంది. అంతేకాకుండా ఆ ఏరియా పక్కనే ఉండే ఒక అపార్ట్మెంట్కి కొన్ని జాంబీలు రావడానికి ప్రయత్నిస్తుంటాయి. ఈ జాంబీ వ్యాప్తికి కారణం ఒక కంపెనీ వల్ల కలుషితమైన నీరు అని తెలుస్తుంది. ఈ జనతా నగర్లోని స్లమ్ నివాసులను జాంబీలుగా మారుస్తుంది. త్వరలోనే ఈ వ్యాప్తి సమీపంలోని రెసిడెన్షియల్ ఇళ్లకు కూడా వ్యాపిస్తుంది. సుధీర్, సీమ, విశ్వాస్ కొంతమంది స్థానికులు ఈ జాంబీల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ వ్యాప్తిని అరికట్టడానికి వీళ్ళంతా కలిసి పోరాడాల్సి వస్తుంది. చివరికి ఈ జాంబీలను వీళ్ళు ఎలా ఎదుర్కొంటారు, ఆ జాంబీల వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, దీనికి విరుగుడు లభిస్తుందా, ఈ విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే ఈ జాంబీ మూవీని మిస్ కాకుండా చూడాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే వెళ్ళి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.